ఉందా లంజోడుకుందా?
కౌన్సిలర్ లంజోడక, కౌన్సిలర్ గారిని పోటీ చేసినవరా? ఆకు లంజోడక.
ఉందా లంజోడుకుందా?
ఏ కుగరి, కుగరి.
వచ్చి ఏం చేస్తావు చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి చేస్తావు చేయాలి. మరి వాడి పిల్లల్ని నమ్ముకున్నట్టుంది వాళ్ళకి. అందుకనే అంత చేస్తున్నారా?
లంజోడుకు.
బయటికి రావాలి మీరందరూ.
లంజోడక, పిల్లల్ని నమ్మకపోయినా లంజోడక.
మంత్రి కాళ్ళకి బయటికి
శేఖర్.
లుచ్చ లుచ్చ లుచ్చ
అందుకే పక్కన రాలేదు.
అందరూ కౌన్సిలర్లు 40 మంది మోసం చేస్తారు.
30 మందిని మోసం చేసి నువ్వే బాగుపడతావురా?
నీకు న్యాయం చేసినారా?
లంజోడక, నువ్వు ఒక్కరిని తీసి మరి పక్కన నీకేం తెలుసురా?
నీకు న్యాయం చేసినారా జగన్?
ఇచ్చేటోళ్ళం కదా.
పరకుల మంది ఏం తెలుసురా?
అయ్యే డబ్బులు కావాలంటే మేము ఇచ్చేటోళ్ళం.
అయ్యో, నీకంటే ఎక్కువ పేదవాళ్ళు ఉన్నారు ఈడ.
ఎవరు పెట్టమన్నారా? సంతకం పెట్టకుండా
సంతకం పెట్టకుండా ఉంటే అయిపోయి లంజోడుకు సంతకం పెట్టి మోసం చేసిండు.
చూడండి, నాలుగో నెంబర్ అండి, నాలుగో నెంబర్ ఆమె.
అయ్యో, నీకు సంతకం పెట్ట రాడని
మంది జీతాలు
అయిపోతావురా లంజోడుకు.
ఆగం కావాలి.
అయ్యో, బయటికి రావాలి కుమారి. మనం ఏం చేస్తామో చెప్పాలి.
ఉన్నన్ని రోజులు బతికి ఎందుకు బతుకుతున్నారా అని అట్లా బతకాలి నువ్వు.
లంజోడుకా.
బయటికి రావాలి.
నీ దేవుడే శిక్షించాలి.
పోవడం తెలిస్తే కానీ మరి అందరూ సమాధానం చెప్పాలి బయటకు వచ్చి.
ద్రోహి.
ఇంట్లో ఉండి ఆడంగి లెక్క దాచుకుంటున్నా, బయటికి రారా, బాడగా ఉన్నాడు, బయటికి రారా. నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, మాట్లాడకు, నువ్వు మాట్లాడకు.
మమ్మల్ని నాశనం చేసినావు.
సిగ్గులేని కదా నీ చేయబట్టి ఇంతమంది జీవితాలు ఆగవు.
అయ్యే డబ్బులు కావాలంటే మేము తలా ఇచ్చేటోళ్ళం మీకు. డబ్బు మనిషి ఈ రోజు మమ్మల్ని రోడ్డు పాలు చేసినావు. అటు ప్రజలకు ఏ మోహం పెట్టుకుని తిరుగుతాయి? ఇలా వారిలో సమాధానం చెప్పాలి.
డబ్బు కోసం అమ్ముడుపోయిన కృపాకర్ వెంటనే బయటికి రావాలి. డబ్బు కోసం అమ్ముడుపోయిన గండూరి కృపాకర్ వెంటనే. సిగ్గు సిగ్గు కౌన్సిలర్ల సిగ్గు తీసిన గండూరి కృపాకర్ బయటికి రావాలి. సిగ్గు సిగ్గు గండూరి కృపాకర్కి సిగ్గు సిగ్గు.
నమ్ముకుంటే
నమ్మక ద్రోహి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. 31 ఆత్మ బలి చేసిన గండు కృపాకర్ నాశనం, గండు కృపాకర్ గారు ఎమ్మటే నాశనం కావాలి.
సంతకం పెట్టిండు దేవునికి. డబ్బు మనిషి ఈరోజు ఆత్మాభిమానం లేని వ్యక్తి.
జగదీశ్వర్ రెడ్డి గారి కాళ్ళ కింద పెట్టినా నువ్వు ఎట్లా బాగుపడతావురా?
31 మందితో ఆట ఆడుకుని లంజోడుకు రానా దైవం లంజోడుకు నాలుగో నంబర్ సంతకం పెట్టిండు.
సిగ్గు శరం లేని నమ్మక ద్రోహి కృపాకర్, సిగ్గు శరం లేని నమ్మక ద్రోహి కృపాకర్, నీకంటే కుక్క నయంరా.
కుక్క కన్నా విశ్వాసం ఉంటది.
విశ్వాసం లేదు.
కుక్కలు ఎవరు
కుక్కకు విశ్వాసం ఉంది, నీకు లేదు. గండు కృపాకు విశ్వాసం తక్కువ కుక్క.
నాలుగో నంబర్ సంతకం పెట్టిండు లంజోడుకు, లుచ్చా లంజోడుకు.
ఆడంగి వెధవ ఇంట్లో దాచుకుండు ముఖం తప్పు చేయకపోతే నిలబడేటోడు. తప్పు చేయకపోతే ఈరోజు వచ్చి నిలబడేటోడు. తప్పు చేసిండు కాబట్టి ఆడంగి వెధవ లెక్క పిల్లని బయటికి పంపించి ఇంట్లో కూర్చున్న పనికి మాలిన వెధవ వీడు.
లేని వాటుకు ఎట్లా న్యాయం చేస్తారా మీరు?
ప్రజా సమస్య
కోటి రూపాయలు ఎత్తుకున్నారా లంగా?
మేమందరం గలమెత్తిందే ప్రజా సమస్య కోసమై. మీరు ప్రజల్ని ఎట్లా పట్టించుకుంటున్నారు అసలు? మీరు మళ్ళీ ఎట్లా గెలుస్తారా?
ఇక్కడ వార్డు జనాలు ఎట్లా ఓటేస్తారో చూస్తాం మేము కూడా ఇక.
నీ తల్లి రంగులు తీసి బొమ్మలు తీసి.
విశ్వాసం లేని కుక్క కృపాకర్, విశ్వాసం లేని పావని కృపాకర్ కుక్క.
30 మంది, 30 మంది,
బయటికి రావాలి.
ఒక్కడు అమ్మాయిని ఇచ్చేస్తుంటే మీ తలా ఇంత వేసుకొని ఇస్తుంటే మీ ఇవాళ 31 మంది మధ్యరాత్రి 1 వరకు కూడా మాట్లాడిండండి. 50 లక్షల కోసం మంత్రి గారిని నానా మాటలు మాట్లాడిన ఈ వ్యక్తి 50 లక్షల కోసం మా అందరినీ కూడా ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి వాడి కాళ్ళ కింద పెట్టిండు.
పిల్లాన్ని అమ్మిన కుక్క, పిల్లాన్ని అమ్ముకున్న కుక్క బాడకావు ఎప్పటికీ బాగుపడడు. మా శాపం అందరినీ తప్పుతాయి ఈ బాడకావుకి. పిల్లాన్ని అమ్ముకున్న కుక్క,
31 మంది ఆత్మగౌరవాన్ని బలి తీసుకున్న కుక్క గండూరి కృపాకర్.
మైక్ పట్టుకొని పెద్ద పెద్ద లెక్కలు ఇస్తున్నా. మైక్ పట్టుకొని పెద్ద పెద్ద లెక్కలు ఇస్తున్నా.
మీ అమ్మ అయ్య పేరు చెడగొడుతున్నారా బాడకావు? బయటికి రారా.
నీతి లేని కుక్క కృపాకర్, నీతి లేని కుక్క కృపాకర్.
నీతి లేని కుక్కలు పావని కృపాకర్, నీతి లేని కుక్కలు పావని కృపాకర్, నీతి లేని కుక్కలు పావని కృపాకర్. మీకంటే కుక్కల్లో ఎవరా?
31 మంది 31 లక్ష ఇచ్చి మేము మమ్మల్ని అడిగితే
తలా ఒక లక్ష.
అడుక్కుంటే అడుక్కుంటే ఇచ్చేటోళ్ళం రా, అడుక్కుంటే ఇచ్చేటోళ్ళం బాడకావు.
50,000 కోటి రూపాయలు ఇచ్చేటోళ్ళం. ఆత్మాభిమానం చంపుకొని పోయిన డబ్బు కోసం ఈరోజు ఆత్మాభిమానం ఉండాలి కదా.
ముందు రోజు నైట్ 1 వరకు ముందు రోజు 1 వరకు మాట్లాడిండు.
మాన మర్యాద నమ్ముకున్నావు కదరా పోరబోతున్న
ఏం మాట్లాడిండు? మా పాప 10th class, మేము బయటకు వచ్చే పరిస్థితి లేదు.
ఎందుకు పెట్టింది సంతకం? ఎందుకు పెట్టిందే పావని సంతకం? ఎందుకు పెట్టి తాళం
ఫోటోలు కూడా తీసుకుంటే ఎవరు పెట్టిండ్రు అనేది కూడా. మరి ఆ రోజు నువ్వు పెట్టకుండా అయిపోవు కదా, మా జీవితాలు నాశనం కాకపోవు కదా.
ఇగో నాలుగో పేరు వానంతట వాడు పెడితేనే అందరం కలిసి అవిశ్వాసానికి తెరలేపినాము.
సూర్యాపేట ప్రజానీకానికి మొత్తం సిగ్గుచేటు వచ్చేటట్టు చేసి
ఆ కుక్క ఈరోజు మా అందరి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి కోటి రూపాయలకు అమ్ముకున్న కుక్క వీడు బయటికి రావాలి.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అవినీతి పావని కృపాకర్ బయటికి రావాలి.
బయటికి రావాలి,
అవినీతి కుక్క పావని కృపాకర్.
బయటికి రావాలి.
మీరు రాండి.
లంజోడు చేసిందని.
గోడ దూకడం కాదు.
సిగ్గమ్మ సిగ్గు.
నేను ఎంత శాంతంగా ఉన్నానో నేను తెలుసు. నా అవినీతి ఏదో బయట ఫస్ట్ ఆవిడ వెళ్ళిపోమనండి సార్ ఇక్కడ నుంచి, ఆవిడ వెళ్ళిపోమనండి ఇక్కడ నుంచి.
నిన్ను కొడతా, నేను అన్నానా? ఆమె ఎందుకు మోసం చేసింది?
మోసం చేసినావు. మోసం చేసినావు.
పావని మీద కాదు, పావని మీద కాదు, నన్ను కొడతారా? అన్నా, నేను కాదు. నా మీద రాజ్యాంగంలో
సంతకం పెట్టిన గురించే పంచాయతీ అంటే ఏం లేదు.
నేను ఎవరింటికి పోయే హక్కు నాకు ఉంది. ఎవరింటికి పోయే హక్కు నాకు. నీ దగ్గర నుంచి వచ్చిన. నీదేందో నాకు చెప్పు. నీదేందో చెప్పు.
పార్టీ ద్రోహం చేయము, పార్టీ ద్రోహం చేయము, పార్టీ ద్రోహం చేస్తే మీరు మాట్లాడుతున్నారు. మీరు ద్రోహం చేసిన పార్టీ ద్రోహం చేసి, పార్టీ ద్రోహం చేసి పార్టీ బీఫామ్ గెలిచిండు.
మాట్లాడండి, నోరు మాట్లాడండి, నోరు
పార్టీ బీఫామ్ గెలిచి పోయి నా భార్య
మేము మొత్తుకుంటుంటే వచ్చే అందరిని తీసుకొని వచ్చి మా మీద దాడి చేపిస్తే చైర్మన్.
నిఖిలపై దాడి చేసిన చైర్మన్, నిఖిలపై దాడి చేసిన చైర్మన్, నిఖిలపై దాడి చేసిన చైర్మన్.
రౌడీలను తీసుకొచ్చి చైర్మన్ అందరు మమ్మల్ని అందరినీ కొట్టి దాడి చేపించిందండి.
ఎవరు కొట్టినా
వెంటనే మాపై దాడి చేసిన వ్యక్తులు వెంటనే.
ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. 10 సంవత్సరాలుగా ఇల్లు వాకిలి తెలియకుండా 10 సంవత్సరాలుగా నా భర్త కష్టపడ్డాడు. ఆ కష్టానికి ప్రతిఫలం ఇదండి. టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినందుకు వాటి ఫలితం ఇది. 15 రోజులు పార్టీకి వ్యతిరేకంగా 15 మంది కౌన్సిలర్లు వచ్చి అవిశ్వాసం పెట్టిన రోజే మేము గెలిచినామండి. దాన్ని తట్టుకోలేక ఇవాళ వాడిని పిచ్చ తిట్లు తిట్టిన మనిషికి గండూరి పావని అనేట ఆమె పార్టీ నుండి బయటకు వచ్చి మంత్రిని నానా విధాలుగా తిట్టిన ఆమెని 50 లక్షలకు కొని మా అందరి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిండు. చైర్మన్ దళిత మహిళకి ఇచ్చిన అంటారు, దళితులకు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదండి. దళిత మహిళను కూర్చోబెట్టిండు కరెక్ట్, దాన్ని నేను కూడా సపోర్ట్ చేసిన, నేనే బలపరిచినండి ఆ రోజు 4 సంవత్సరాల క్రితం. కానీ ఆమెని డమ్మిలాగా కూర్చోబెట్టి ఆమెకు ఏ యాక్సెస్ ఇవ్వలేదు. కనీసం అధికారులు కాదు కదా, అటెండర్ కూడా ఆమెను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితులలో మేము ప్రజా సమస్యలు చెప్తే ఆమె ఎట్లా తీరుస్తుందండి? ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇంత ఘోరంగా మీ అందరి ముందే చూసారు కదండి. మా సమస్యలు చెప్పుకుంటే విన్నదా అండి ఆమె? ఇందుకే మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. కేవలం డబ్బు కోసం మాత్రమే అమ్ముడు పోయి వాళ్ళ పావని కృపాకర్ ఇంతమంది ఆత్మగౌరవాన్ని దెబ్బతీసారు. మీ డబ్బు ఇయ్యలేదు అనేది అవాస్తవం అండి. నైట్ 1 దాకా కూడా మాట్లాడిందండి. నాకేం చెప్పిందంటే, మా పాప 10th class అండి, మేము బయటకు వచ్చే పరిస్థితి కాదు, మేము మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తామండి. అట్లా నమ్మించి గొంతు కోసిందండి. నా పిల్లల భవిష్యత్తు ఆగం చేసింది. ఇంతమంది జీవితాలను రోడ్డున పడేసింది. ఇవాళ మేము ఎట్లా అంటే, నా భర్త ఒక్కడే అండి, 15 మందిని కాపాడుకుంటూ వచ్చిండు. అటు పార్టీ పరంగా అందరి ఆయన క్యాడర్, జగదీశ్వర రెడ్డి క్యాడర్ మొత్తం కూడా దిగింది. ఎంతమంది వచ్చినా కూడా మా నుంచి ఒక్కరిని కూడా బయటికి తీసుకురాలేకపోయిండు. ఇదంతా కుదరదని ఆయన్ని తిట్టిన ఆయన్ని తీసుకొచ్చి 50 లక్షలకు బేరం పెట్టుకొని రాత్రికి రాత్రికి వేసుకోపోయిండండి.
సంతకం పెట్టండి.
ఇట్లాంటి ఇదిగోనండి సంతకం పెట్టిండండి. ఆయనకి ఇష్టం లేకపోతే 4వ నెంబర్ చూడండి, గండూరి పావని. సంతకం ఎందుకు పెట్టాలండి? ఇట్లా నమ్మించి గొంతు కోసింది,
నమ్మకాన్ని వమ్ము చేసిండు.
నమ్మకాన్ని వమ్ము చేసింది. ఇవాళ మేము చెప్పదలుచుకుంది ఒకటే అండి, మేము ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీదనే మా గళాన్ని వినిపించుకోదలుచుకున్నాం. ఈ అవితిని ఖచ్చితంగా ఎండగడతాం. మేమందరం కూర్చొని ప్రజా సమస్యలను ఎట్లా పరిష్కరించగలుగుతామో ఆ విధంగానే ముందుకు వెళ్తాం. మేమందరం ఒకటే చెప్తున్నాం, దళితులకు పెద్దపీట వేసిన పెద్దపీట వేసిన అని మాజీ మంత్రి ఒకటే చెప్తున్నాడు కదా, ఇవాళ ఆయన పదవికి రాజీనామా చేయమనండి. ఆ ప్లేస్లో ఎవరినైనా దళితుల్ని పెట్టమనండి, మేమందరం సపోర్ట్ చేసి గెలిపిస్తాం.
అందరం సపోర్ట్ చేస్తాం.
అంత దమ్ముందా? ఈ దాన్ని దిగజారుడు రాజకీయం ఇట్లనా? 10 సంవత్సరాలు కష్టపడ్డాం పార్టీకి, 10 సంవత్సరాలు కష్టపడితే ఫలితం ఇదా అండి?
రాజీనామా చేయాలి జగదీష్ రెడ్డి వెంటనే.
చైర్మన్ ద్వారా కొట్టిస్తారా అండి నన్ను? నేను చేసిన అన్యాయం ఏంటండి? పార్టీకి నేను చేసిన అన్యాయం ఏంది? నేను వేరే పార్టీ మారలే కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచే కదా నేను ఇప్పుడు ఆశించింది.
మేము దాడి ఎట్లా చూస్తున్నారమ్మా ఇప్పుడు?
దాడి ఏందండి? వాళ్ళ చూస్తున్నాం కదా, మీరే చూస్తున్నారు కదా, ఆడవాళ్ళని తీసుకొచ్చి కొట్టిస్తుందా అండి?
మీరే చూస్తున్నారు దగ్గరుండి
నేను సపోర్ట్ చేసిన అండి,
ఆడ రౌడీ, ఆడ రౌడీ.
శాంతియుతంగా చేస్తున్నాం. మీరు చూసారు కదండి, మెళ్ళున్న పుస్తెల తాడు కూడా లాక్కొని ఇట్లాంటి మనుషులు,
ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు.
ఎట్లాంటి దిగజాడు రాజకీయాలండి, ఇట్లాంటి మనుషులు అండి ప్రజలు వీళ్ళనండి.